ఎస్సీ వర్గీకరణ బిల్లుకు శాసనసభ ఆమోద ముద్ర వేసింది. యాభై తొమ్మిది ఎస్సీ కులాలను మూడు గ్రూపులుగా వర్గీకరిస్తూ బిల్లుని ఆమోదించారు. బిల్లుపై చర్చ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ రిజర్వేషన్లు పెంచడం, వాటిని సహేతుకంగా పంచడం బాధ్యత అన్నారు. శాసనసభ ఆమోదం తర్వాత ఎస్సీ వర్గీకరణ బిల్లుని మండలిలో ప్రవేశపెట్టారు. మరిన్ని వివరాలు.
Honorable Speaker, sir, I beg to move that the bill be passed.
Motion moved. The question is that the bill is passed. Those who are for the motion, please say ayes. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried and the bill is passed.
S C వర్గీకరణ బిల్లుకి తెలంగాణ అసెంబ్లీ ఆమోదం తెలిపింది. ఈ బిల్లుని శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదించింది. రాజకీయాలకు అతీతంగా ఈ బిల్లుకు అన్ని పార్టీలు మద్దతు ప్రకటించాయి. గ్రూప్ వన్లోని అత్యంత వెనుకబడిన పదిహేను కులాలకు ఒక శాతం రిజర్వేషన్, మాదిగలున్న గ్రూప్ టూలోని కులాలకు తొమ్మిది శాతం రిజర్వేషన్లు, మాలలున్న గ్రూప్ త్రీలోని కులాలకు ఐదు శాతం రిజర్వేషన్లు కల్పించారు. బిల్లుపై చర్చ సందర్భంగా పలు పార్టీల నుంచి సభ్యులు మాట్లాడారు. ఈ బిల్లు ప్రవేశపెట్టిన మంత్రి దామోదర్ రాజనరసింహ మాట్లాడుతూ వర్గీకరణ మాత్రమే అంతిమ పరిష్కారం కాదన్నారు. అత్యంత వెనుకబడిన వర్గాలకు వర్గీకరణ ఒక ఉపశమనమని అన్నారు.
Adhyaksha, categorization is not against any community. Categorization, as Baba Sahib always believed, Jagjivan Ram has always believed, is social justice. Absolutely social justice. And Congress always believes in social justice.
రిజర్వేషన్లు పెంచడం, వాటిని సహేతుకంగా పంచడం తమ బాధ్యత అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. బిల్లు ఆమోదానికి సహకరించిన సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఎన్నో ఏళ్ల సమస్యకు శాశ్వత పరిష్కారం చూపుతున్న చారిత్రాత్మకమైన సందర్భం ఇదన్నారు. ఎస్సీలకు అండగా ఉంటూ వారి అభ్యున్నతికి తమ ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. రెండు వేల ఇరవై ఆరు జనగణన పూర్తి కాగానే ఆ లెక్కల ప్రకారం ఎస్సీ రిజర్వేషన్లు పెంచుతామని హామీ ఇచ్చారు. ఎస్సీ వర్గీకరణ పోరాటంలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాల్ని ప్రభుత్వం ఆదుకుంటుందని హామీ ఇచ్చారు.
రెండు వేల ఇరవై ఆరు జనాభా లెక్కలు పూర్తి కాగానే ఆ పర్సంటేజ్ ప్రకారం రిజర్వేషన్లు పెంచడమే కాకుండా దామాషా ప్రకారం ఆ రిజర్వేషన్లని ఈ group one, group two, group త్రీకి పంచే బాధ్యతను మన ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి సభ ద్వారా వారికి స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. మాదిగ ఉపకులాల వర్గీకరణకు సంబంధించి ఉద్యమంలో ప్రమాదవశాత్తు చనిపోయిన వాళ్ళని ఆదుకునే అవసరము, బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి వాళ్లకు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లలో మొదటి ప్రాధాన్యత కింద మనం వాళ్ళను ఆ కుటుంబాలను ఆదుకోవడానికి ఇల్లు ఇవ్వాలి అధ్యక్ష.
ఎస్సీ వర్గీకరణ బిల్లుకి బీజేపీ మద్దతిచ్చింది. ఎస్సీ వర్గీకరణ కల సాకారమయ్యేందుకు ప్రధాని నరేంద్ర మోదీ చొరవే కారణమని బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ వివరించారు.
ఇంత గొప్ప కళ సాకారం కావడానికి సహకరించినటువంటి నరేంద్ర మోడీ గారి గురించి మిగతా సభ్యులు మాట్లాడితే బాగుంటుండని నాకు అనిపించింది. ఈ యొక్క బిల్లుకు పూర్తిగా భారతీయ జనతా పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుందని తెలియజేస్తూ.
ఎస్సీ వర్గీకరణ ఉద్యమానికి కేసీఆర్ మద్దతిచ్చారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి అన్నారు. ఇక సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ కేవలం ఎస్సీ వర్గీకరణతోనే అన్ని సమస్యలు పరిష్కారం కావని, వెనుకబడిన వర్గాలకు మరిన్ని అవకాశాలు కల్పించాలన్నారు.
కానీ వర్గీకరణతోనే అన్ని సమస్యలు పరిష్కారం కావు. నా పాయింట్ అది. అవకాశం వాళ్ళకి అందిపుచ్చే అందే విధంగా చేయాలంటే విద్య, వైద్యం, ఉండటానికి ఇల్లు, చేసుకోవడానికి పని, ఈ నాలుగు రావాలి. ఈ నాలుగు రావాలంటే ఏం చేయాలో చూడండి.
ఎంఐఎం నేత మహమ్మద్ మాజిద్ హుస్సేన్ మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ బిల్లుకి మద్దతిస్తున్నట్లు తెలిపారు. ఆ వర్గాలకు మరిన్ని అవకాశాలు కల్పించాలన్నారు. Bureau report, Doordarshan news.
Bill is passed.